Good afternoon friends. ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటంటే కాజు కర్రీ, అంటే జీడిపప్పు కర్రీ. ఇంతకుముందు వీళ్ళ అమ్మమ్మ తాత వాళ్ళు చీరాల నుంచి తెచ్చిచ్చేవాళ్ళు పచ్చి జీడికాయలు. అవి అయితే టేస్ట్ భలే ఉంటుంది. ఈ మజ్జిగ కట్ చేసుకొని అవి జాగ్రత్తగా వలుసుకొని ఆ కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు తెచ్చిచ్చేవాళ్ళు లేరు, వాళ్ళ అమ్మమ్మ తాత చనిపోయారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు మంచి ఫుడ్ పెడితే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు ఎవరైనా. మంచి భోజనం ఎవరైనా కానీ మనకు పెడితే, మనకు తెచ్చిచ్చిన జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం. అందుకని ఈ జీడిపప్పు కూర చేసినప్పుడల్లా వీళ్ళ అమ్మమ్మ వీళ్ళ తాత గుర్తుకొస్తారు, చీరాల నుంచి తెచ్చిచ్చేవాళ్ళు. అందుకని మేము మామూలు జీడిపప్పు తీసుకొచ్చి సాయంత్రం పూట నానేసి ఉదయం పూటే కర్రీ చేస్తారు. కర్రీ చూశారు కదా, ఇది జీడిపప్పు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. నీకు మటన్లు చికెన్ల కన్నా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఇవాళ మేమిద్దరం అన్నం పోటీ పెట్టుకున్నాం. ఎవరు ఎక్కువ అంటే ఎవరు ఫాస్ట్గా తింటారా, ఎవరు స్లోగా తింటారని చెప్పేసి.
ఫాస్ట్గా తింటామంటే నేను తింటా. ఈ రాత్రి నానబెట్టుకుని పొద్దున్నే కూర చేసుకోవాలి. ఎలా చేయాలి ఏంది అనేది మావిడి వీడియో పెట్టింది, చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి.
చూసారు కదండి, చాలా బాగుంటుంది కూర అయితే మాత్రం.
ఈ రోజుల్లో చికెన్లు మటన్లు ఇది తింటే అనారోగ్యాలు వస్తుందని మేము మానుకున్నాం. అందుకని ఇది కూడా మసాలా చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు అంటే చీరాల, చీరాలంటే జీడిపప్పు, జీడిపప్పు చీరాలంటే ఇలా అమ్మమ్మ తాత. అదే చీరాలకి మాకున్నటువంటి అనుబంధం. ఇప్పుడు వాళ్ళు లేరు, ఇంకా మనం ఏడకపోతాం.
మా తాత చనిపోయే ముందు ఒకసారి తీసుకొచ్చి ఇచ్చాడు లాస్ట్ పచ్చి జీడికాయలు.
లాస్ట్
అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి ఆ పప్పు. ఇవేంటంటే కాకపోతే మనం ఎండుపప్పు కాబట్టి ముందుగా నానేసుకొని చేసుకోవాలి.
ఫైనల్ లాస్ట్లో తెచ్చిచ్చాడు టంగుటూరు రైల్వే స్టేషన్లో. ఆ రోజు కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకున్నాడు. ఆయనకి ఎందుకు అనిపించింది ఆ రోజు?
కూర అయితే సూపర్గా ఉంది. నిజం చెప్పు, మా కూర ఎట్టుంది?
బాగా కుదిరింది. మన
ఈ ఈ కూర చేసే విధానం అయితే ఫుల్ వీడియో పెడతాను చూడండి.
మనం కనుక చీరాల కనుక ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మార్కెట్ సెంటర్లో ముందు రోజు చెప్పేచ్చాను, చెప్పే చెప్పెట్టాలి ఆ కాయలు తెచ్చిమని.
ఆ కాయలు మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకవు.
దొరకవు
దాని తోడు మనకు మార్కెట్లో ఉన్నా కానీ వాళ్ళు ముందుగానే ఒకరోజు ముందే ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారంట. మా తాత అయినా కానీ అలా ఆర్డర్ పెట్టి తెప్పిస్తాడు. అప్పటికప్పుడు పోయినా దొరకవు, ఒకవేళ కాయల సీజన్లో పోయినా కానీ. మాకు ఎప్పుడు వస్తాయో తెలియదు మేము తెచ్చుకోవడానికి.
అది.
ఇది చీరాల వంటకాలండి ఇవన్నీ.
కానీ మేము జీడిపప్పు మంచి క్వాలిటీ పప్పు తెచ్చుకుంటాం. పావు కేజీ ప్యాకెట్ వచ్చి రెండు వందల ఇరవై రూపాయలు, మొన్నటిదాకా నూట తొంభై వందలు పెరిగింది రేటు. అప్పుడప్పుడు చేయించుకుంటాం. ఎక్కువ తిన్నా వేడి ఎక్కువైద్ది.
ఈ మధ్య మేము చికెన్ మటన్ మానుకున్నాం కదా, దానికి బదులు ఇప్పుడు ఇవి జీడిపప్పు కూర చేసుకున్నాం.
మన ఆరోగ్యం బాగుండాలంటే చికెన్ మటన్ నిజంగానే మానుకోవాలండి.
మానుకోవాలి.
ఎందుకంటే మనకి కోపము, ఒంట్లో ఒక రకమైన షివరింగ్ రావటము, ఆరోగ్యం వయసు పెరిగే కొద్దీ ఆరోగ్యం బాగుండాలంటే చికెన్ మటన్ అయితే మానేసేయాలి. ఎగ్ అంటే అది ఎప్పుడో వారానికి ఒకసారి తింటాం కాబట్టి అది లెక్కలోకి లేదు. కొంచెం ఆరోగ్యకరమైన ఫుడ్ తింటేనే మంచిది ఇప్పుడుండే రోజులను బట్టి.
మాంసాహారం తగ్గించుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. అదొకటి, వాటర్ ఫుడ్ కూడా తగ్గించాలి. చెప్తున్నా కానీ మా వల్ల కావట్లేదు, తగ్గిస్తాం అది కూడా.
హోటల్ ఫుడ్ అంటే మనం కావాలని కాదు కదా మా, మీరు చెప్తున్నారు హోటల్ ఫుడ్ తినొద్దని. నాకు ఆరోగ్యం బాగుంటే అన్నీ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మూడు పూట్ల నేను ఇంట్లోనే చేస్తాను. నాకు ఆరోగ్యం బాగాలేక చేయలేనప్పుడే బయట తీసుకొచ్చుకుంటాము, తప్పనిసరిగా తీసుకొచ్చుకుంటాము. అంతేగాని మాకు కూడా ఇష్టం లేదండి బయట ఫుడ్ తినడము. ఇంతకుముందు మా అమ్మాయి క్యారేజీ టిఫిను, అన్నం, కూర మొత్తం ఎనిమిది గంటలకల్లా రెడీ చేసేదాన్ని. ఇప్పుడు చేయలేకపోతున్నా, పరిగెత్తి పరిగెత్తి చేయలేకపోతున్నా. అంటే నా ఆరోగ్యం అలా ఉంది, అంతేగాని కావాలనే కాదు. అన్నం పెట్టానమ్మా చాలా మజ్జిగ లేవు, చిలుకుతా కూర వేసుకో కొద్దిగా.
వద్దు, మంచిగా. మనం ఏ వీడియో పెట్టినా మీ బాధలు మాకెందుకని ఒకరు అంటారు, బంధువుల గురించి చెప్పమని ఇంకొకరు అంటారు, బంధువుల గురించి చెప్తారు ఇంకొకరు తిడతారు. ఏది చేసినా తప్పంటారు. ఎంటర్టైన్మెంట్ చేస్తే మీకేం దిగులు లేదు, మీకేం బాధలు లేదు, మీకేం బాగానే ఉండాలంటారు. ఏది చేసినా తప్పు,
సరే, కొన్ని సమస్యల వల్ల మా అమ్మాయిని మా ఇంట్లో పెట్టుకున్నా కానీ అది కూడా ఏడిపోయి మా పిల్లని మా ఏ
ఏ వీడియో చేసినా తప్పని ఇంకేం చేయాలి యూట్యూబ్ అంటే? నిజంగా అందరి సలహాలు కానీ యూట్యూబ్ ముందుకు వెళ్ళలేము.
అందుకని చెప్పే వాళ్ళు చెప్తుంటారు, మనకు నచ్చినట్టు మనం పెట్టుకోవాలా, మనకు నచ్చింది మనం చేసుకోవాలా.
మనకు ఏదైనా అంతే, మనకి ఏది నచ్చితే అది చేసుకుంటూ వెళ్ళిపోవటం.
అది
మనల్ని ఇప్పుడు సపోర్ట్ చేసేవాడు ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటారు, విమర్శించేవాడు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. విమర్శించేవాడికి పొద్దుగులు విమర్శించేదే పని, మనం ఏం చేసినా తప్పే అంటారు. కానీ సపోర్ట్ చేసేవాడు ఏం మాట్లాడు, మీకు నచ్చినట్టు ఉండండి అంటాడు. అది మనం మనం సపోర్ట్ చేసేవాడు నచ్చినట్టు ఉండమంటారు. విమర్శించేవాళ్ళు మనం ఏది చేసినా తప్పే అంటారు, ఎట్టున్నా తప్పే అంటారు, నవ్వితే తప్పు అంటారు, ఏడితే తప్పు అంటారు. బా
మాకున్న దాంట్లో మేము తృప్తిగా ఏదో మా ఆనందంగా ఉన్నా కానీ వీళ్ళకి ఏం లేని ఏడుస్తారు. ఇవి ఉండి కాదండి, మాకున్న దాంట్లో మేము ఏంటంటే కొంచెం ఆనందంగా ఉంటాం అంతే. లేని వాళ్ళు లే లేదని ఏడవకూడదు కదా, లేదు కదా అని ఏడుస్తా కూర్చుంటే జరగదు కదా.
ఏది చేసినా తప్పు అనేవాళ్ళు విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. మన ప్రయాణంలో ఎన్ని సహజమే, మనం ఏం చేయాలో చేసుకుంటూ వెళ్ళిపోవటం.
మనము అందరికీ నచ్చాలని ఏం లేదు, మనకు నచ్చిన వాళ్ళు మనల్ని అభిమానించే వాళ్ళు కొంతమంది ఉన్నా చాలు.
నిదానంగా తినమంటారు నన్నేమో. నాకు చిన్నప్పటి నుంచి ఫాస్ట్గా నడవటం, ఫాస్ట్గా తినడం అలవాటు.
ఇవాళ కొంచెం నిదానంగా తినాలి నా కోసమే, అవును కదా.
దేవస్థానం పైన ముందు నడిచిపోతుంటా, వీళ్ళు వెనక ఏడా ఉంటారు.
స్పీడ్ నడక, పరుగు, చిన్నప్పటి నుంచి పరుగు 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 పరుగు. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.
నీళ్ళు చూడు కడుక్కో. నాన్న నువ్వేం ఫాస్ట్గా వెళ్ళిపోతావు, వాళ్ళేమో వెనుకున్నారు అమ్మను అక్క, మళ్ళీ ఒకరికొకరు దారి తప్పిపోతారంటే నేనేం ఫాస్ట్ నడకంటాడు.
ఎక్కడికైనా పోతే తాడు కట్టుకోవాలి,
నన్ను ఫాస్ట్ పరిగెత్తమంటే నేను ఎక్కడ పరిగెత్తాను?
తాడు కట్టుకోవాలి. ఇంకా
మా వారికి నా చేతికి ఇంకా తాడు కట్టుకున్నాడు వాళ్ళ.
నా స్పీడ్కి ఏం స్లోకి భలే కష్టం. కామెంట్ పెడతారు.
పెట్టుకొని ఏమైంది ఇప్పుడు, మంచి చెడు రెండు ఉంటుంది. అన్నిటి మనం స్వీకరించినప్పుడే మన ఎదుగుదల అనేది వస్తుంది. వాళ్ళు అంటూనే ఉంటారు, మనమేం పట్టుకో.
ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మాత అన్నపూర్ణేశ్వరి దయ వల్ల మూడు పూట్ల తిండి తిరుగుతుంది, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి రెంట్ ఇల్లైనా ఉన్నాం, ఎక్కడో సొంత ఇల్లు ఉంది అమ్మిచ్చింది. కృతజ్ఞతలం ఈ మాత్రమే మనకు లభిస్తున్నందుకు. Thank you universe, thank you money, thank you విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
అన్నపూర్ణాదేవికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తాం.
Thank you, thank you all my friends.
ఆపు ఇంకా ఆపేసి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.